Hi, hello, నమస్తే, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట అండి. ఇది గుంటూరు సత్తెనపల్లి నేషనల్ హైవేకి 150 మీటర్స్ దూరంలో ఉంటుందండి. అలానే నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి రెండు ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో రెండు ప్రాపర్టీస్ అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా గుంటూరు టు సత్తెనపల్లి నేషనల్ హైవేకి కేవలం 150 మీటర్స్ దూరంలోనే ఉంటాయన్నమాట అండి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి 207 గజాల్లో G+1 semi commercial building అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు 8 ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. ఇంతకుముందు ఇది వాటర్ ప్లాంట్ లాగా యూజ్ చేసేవారండి. మీరు కావాలంటే కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే రెసిడెన్షియల్ పరంగా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో మనం కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్టు మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి సుమారుగా కోటి రూపాయల పైనే వాల్యూ చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి 60 ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సెకండ్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ప్రాపర్టీ పక్కనే అనమాట అండి. అది కూడా 207 గజాల ఓపెన్ ల్యాండ్ అన్నమాట అండి. ఇది కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట అండి. రోడ్డు వచ్చేసరికి 24 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది కూడా నేషనల్ హైవేకి కేవలం 150 మీటర్స్ దూరంలో ఉంటుంది అనమాట అండి. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా దగ్గరలోనే మనకి కేంద్రీయ విద్యాలయం కూడా ఉందన్నమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 32 ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా 50 లక్షల పైనే ఉందండి. సో మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీకు లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.